Hello guys, welcome to Rudra Raagam, the tone of peaceful music. ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ తమ్నైల్లో చూసినట్లయితే శివునికి నీలకంఠం అనే పేరు ఎలా వచ్చిందో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. ముందుగా శివుడు అనగానే మనకు తెలిసినది పరమేశ్వరుడు, ఈ భూగోళాన్ని సృష్టించినవాడు, కాపాడేవాడు. అట్లానే అసలు ఆయనకి నీలకంఠం అనే పేరు ఎలా వచ్చిందో ఈ వీడియోలో పూర్తిగా చూసేద్దాం. ప్రాచీన కాలంలో దేవతలు దానవులు అమృతం కోసం తహతహలాడేవాళ్ళు, అంటే అంతగా ప్రయత్నించేవాళ్ళు ఎవరి విధంగా వాళ్ళు. అసలు అమృతం గొప్పతనం ఏంటంటే, అమృతం అనేది అమరత్వాన్ని చూపించే దివ్య పానీయం అన్నమాట. ఇదేంటంటే చావుని రానియకుండా చేస్తుంది, శక్తిని పెంచుతుంది. ఇది అమృతానికి ఉండే గొప్పతనం అన్నమాట. మహర్షి దధీచి గారు ఏం చెప్పారంటే, క్షీరసాగరంలో మదించడం ద్వారా అమృతం వస్తుంది అని చెప్పి నిశ్చయించారు. అప్పుడే నిర్ణయించుకున్నారు దేవతలు దానవులు ఇద్దరు వెళ్ళాలి, మదించడం ప్రారంభించాలి అని చెప్పి. అలానే మొదలు పెట్టారు. ఎక్కడికి వెళ్ళి మొదలు పెట్టారంటే మదర పర్వతాన్ని మదన దండంగా వాడారు. అక్కడ నుంచి మొదలు పెట్టారు. ఒకవైపు దేవతలు, మరోవైపు దానవులు, ఇద్దరు కలిసి మదనం ప్రారంభించారు. ప్రారంభంలోనే అమృతం రాకపోగా అక్కడ నుంచి ఒక ఘోరమైన విషపూర్వకమైన పానీయం బయటపడింది. ఆ పానీయం ఎంత ఘోరమైనది, ఎంత ప్రమాదకరమైనది అంటే చిన్న చుక్క కూడా భూగోళం మీద పడితే భూమి అంతా అంతరించిపోతుంది. ఈ భయంకరమైన పానీయం పేరే హాలాహల విషం. ఈ హాలాహల విషం భూగోళం మీద ఒక్క చుక్క పడినా సరే భూగోళం మొత్తం నాశనం అయిపోతుంది. ఒక్క జీవి కూడా బ్రతికే ఛాన్సే లేదనమాట. అంత ఘోరంగా అయిపోతుంది భూగోళం. అందుకని ఈ ఘోర విషం నుంచి కలిగిన వేడి వల్ల కూడా భూగోళం అంతమయ్యే అవకాశం ఉందన్నమాట. దేవతలు దానవులు ఈ భయంతో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయారు. ఇంకా అందరూ కలిసి ఆ పరమేశ్వరుని వేడుకున్నారు. పరమేశ్వర, నువ్వే ఈ ప్రపంచాన్ని కాపాడగలవు. ఈ విషం వల్ల సృష్టి నాశనం అయిపోయే అవకాశం ఉంది, కాబట్టి నువ్వే కాపాడు నాయనా అని చెప్పి వాళ్ళు ప్రార్థించడం మొదలుపెట్టారు. వెంటనే ఆ పరమేశ్వరుడు ఆ పానీయం తీసుకుని తన చేతులతో తీసుకుని, అది ఎంత భయంకరమైనదో ఆయనకు తెలిసినప్పటికీ కూడా ఆయన స్వీకరించారు.
ఆ విషం భూమి మీద పడితే ఎంత భయంకరమైనది అంటే ఏ ప్రాణ్యం కూడా బ్రతకదని తెలిసినప్పటికీ కూడా ఆయన స్వీకరించారు. ఆ విషం ఎంత శక్తివంతమైనది అంటే ఆయన శరీరం మొత్తం వ్యాపించేస్తూ ఉంది. అప్పుడు పార్వతీదేవి తన కరుణతో, తన ప్రేమతో ఆ విషయాన్ని గొంతులోనే ఆపేయటానికి ప్రయత్నించింది. అది అక్కడికే ఆగిపోయింది. ఇప్పుడు ఆయన కంఠంలో విషం ఉందన్నమాట. ఆ విషయాన్ని గొంతు వద్దనే ఆపేసింది. దానితో ఆ విషం శాశ్వతంగా తన గొంతులోనే నిలిచిపోయింది. ఆ పరమేశ్వరుని గొంతులోనే శాశ్వతంగా ఆ విషం అనేది నిలిచిపోయింది. ఆ కారణంగా ఆయన గొంతు నీలం రంగులో మారిపోయింది. అప్పటి నుంచి ఆయనకి నీలకంఠం అనే పేరు వచ్చింది. నాకు తెలిసినంతలో నేను మీకు షేర్ చేశాను. ఏమైనా తప్పు ఉంటే మన్నించండి. మీకు తెలిసినవి కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.